బతుకమ్మని రెడీ చేయడంలో హడావిడిగా ఉన్నాం. మా దగ్గర ఉన్న పూలు సరిపోవట్లా, పక్కింటికి పూలకి వెళ్తున్నాం.
చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోనా.
హాయ్, హలో, నమస్తే అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. నవరాత్రులు 9 రోజులు మనం అమ్మవారిని వివిధ రూపాలలో అలంకరించుకొని పూజించుకుంటాం కదా. సో మొదటి రోజు వచ్చేసరికి బతుకమ్మలు ఆడతారు కదండి. ఆ బతుకమ్మ సెలబ్రేషన్ కోసం నేనైతే రెడీ అయిపోయాను. మీరు రెడీయా వీడియో చూడడానికి? ఇంకెందుకు ఆలస్యం, let's go. నా వీడియోస్ చూసే వాళ్ళకి చాలా మందికి తెలుసు నాది ఆంధ్ర అని. మళ్ళీ తెలంగాణకి సంబంధించిన బతుకమ్మ ఫెస్టివల్ నీకెలా తెలుసు అంటారా? ప్రాంతాలు ఏవైతే ఏముందండి, పద్ధతులు పాటించడం ముఖ్యం కానీ అంతే అంటారా? మా ఊరు వచ్చేసరికి అటు తెలంగాణకి ఇటు ఆంధ్రాకి మధ్యలో బోర్డర్లో ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి చాలా మంది తెలంగాణకు సంబంధించిన పూజలు చేస్తారు అండ్ అలానే ఆంధ్రావి కూడా. అలా నాకు బతుకమ్మ గురించి తెలుసు. చిన్నతనంలో బతుకమ్మను పెట్టినప్పుడు గుళ్ళో వెళ్ళి బతుకమ్మని ఆడొచ్చేదాన్ని కూడా. సో అవన్నీ ఈ రోజు నాకు బాగా గుర్తుకొచ్చినాయండో. ఈ బుల్లి బాబు ఎవరో తెలుసా? నా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అనమాట. సో క్యూట్ ఉంటాడండి నిజంగా. చేపలంటే ఎంత ఇష్టమో, ఎక్వేరియంలో ఉన్న చేపలు రోజు చూపిస్తాడు నాకు. నేను రోజు వెళ్ళి అలా పలకరించి వస్తాలేండి. బేబీ చేపలను చూపిస్తున్నాడు చూసారా, వేరే ఎక్వేరియంలో పక్కకు పెట్టి ఉంచారు. ఆ ఎక్వేరియం గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ముందుగా అయితే బతుకమ్మని పేరుస్తున్నారు, చూద్దానండి. ఆగు ఆగు, బతుకమ్మ అంటున్నావు, నువ్వుండేది అమెరికాలో, మరి బతుకమ్మకు కావలసిన పూలన్నీ అక్కడ దొరుకుతాయా అంటారా? మీకంత సందేహం అక్కర్లేదండి. అమెరికాలో అయితే దొరకని పువ్వులంటూ ఉండవు. అలా అని చెప్పి బతుకమ్మని చేసుకోవడానికి ముఖ్యంగా దొరికే తంగేడు పూలు అలాంటివైతే దొరకడం కొంచెం కష్టమే. అందుకని మేమైతే హోమ్ డిపోకి వెళ్ళి పూలకి కావలసిన, అంటే బతుకమ్మకి కావలసిన పూలు, రకరకాల రంగుల పూలన్నీ తీసుకొచ్చాము. మీకు విషయం తెలుసా, అమెరికాలో ఇంటి ముందు పూల మొక్కలను పెంచాలి, అది అందం కోసం. కానీ ఇండియన్స్ చాలామంది మన ఫెస్టివల్స్ కోసం, ముఖ్యంగా బతుకమ్మ కోసం ఈ సమ్మర్ సీజన్లో ఇంటి ముందు బంతినారను వేస్తారు మన బతుకమ్మ కోసమని. తెలుసా మీకు? అలా వేసిన వాళ్ళల్లో జాగృతి ఒకటి. నిజంగా అండి, ఫెస్టివల్ గురించి ఇంటి చుట్టూతా బంతి మొక్కల్ని నాటింది. అండ్ బతుకమ్మ గురించి అని చెప్పి ఈ పంప్కిన్ సీడ్స్ వేసి పంప్కిన్ ప్లాంట్ని కూడా పెంచుతున్నారనమాట. సో ఫెస్టివల్ గురించి మేము ఇన్ని ఆచారాలు పాటిస్తూ ఉంటామండి ఇక్కడ ఉన్నా సరే. చూసారా, ముందుగా అయితే బతుకమ్మని అమ్మవారిని మంచిగా అలంకరిస్తున్నారన్నమాట. సో ఒక మంచి ప్లేట్ తీసుకొని దానిలో ఇట్లా ఆకుల్ని ఇట్లా అమర్చాలంట. నాకైతే నేను ఎప్పుడూ చూడలేదు యాక్చువల్లీ అమ్మవారిని అమర్చేటప్పుడు. సో నాకు ఈ మంచి అదృష్టాన్ని కలిగించిన నిజంగా జాగృతికి అయితే thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నేను వస్తాను, నాకు తెలియదు ఎలా అమరుస్తారో ఏంటో అని చెప్పంటే, రండి మీరు చూడండి అని చెప్పి అన్నది. సో అందుకని చెప్పి నేను ఫస్ట్ బతుకమ్మని పేర్చే దగ్గర నుంచి తనకి సహాయం చేశాను. ఈ మంచి మహత్కార్యంలో నాకు సహాయం చేసే అవకాశం ఇచ్చినందుకు నిజంగా నేను అమ్మవారికి అయితే చాలా thanks చెప్పుకుంటున్నానండి. అండ్ ఫస్ట్ టైం నాకు బతుకమ్మని ఇట్లా తయారు చేస్తున్నందుకు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అది ప్రతిదీ ఎట్లా ఎందుకు చేస్తారు ఏంటి అనేది కూడా నాకు జాగృతి స్టోరీ చెప్పిందనమాట. అప్పట్లో పంట పొలాలలో అప్పుడే మనకి కాపులు వస్తుంటాయి కదా, అందుకని చెప్పి రైతులు చేసుకునే పండుగ బతుకమ్మ అంట. తెలంగాణ మెయిన్ ఫెస్టివల్ బతుకమ్మ. నేనుండేది అమెరికాలో అయినా సరే మా స్ట్రీట్లో అంటే మా లైన్ మొత్తంలో ఉన్నది మాత్రం ఇండియన్సేనండి. ఒకటి ఇద్దరు మాత్రమే అమెరికన్స్ ఉంటారు. సో ఆ ఇండియన్స్లో కూడా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్, తెలంగాణ అసలుకి భాషా భేదం, అసలు ప్రాంత భేదం అనేది ఏమీ లేదండి. అందరం కలిసి మెలిసి ఉంటాం అనమాట. ప్రతి ఫెస్టివల్ అనేది అందరం కలిసి చేసుకుంటాం. ఇలా ఫస్ట్ వరుస వచ్చేసరికి బంతిపూలతో ముద్దుగా చుట్టేసిన తర్వాత రెండవ వరుస వచ్చేసరికి ఈ చిట్టి చామంతి పెడదామని చెప్పి అనుకున్నాం. కాకపోతే అవి కాడలు చాలా చిన్నగా ఉండేసరికి అల్లుదామని ఫిక్స్ అయిపోయా. సో నేనైతే ఇక్కడ ఆ చిట్టి చామంతిని మంచిగా అల్లుతున్నాను అనమాట. అల్లిన తర్వాత ఆ ముద్దగా వచ్చిన చిట్టి చామంతిని అమ్మవారి చుట్టూ రెండో లేయర్గా పెడదామని చెప్పి అనుకున్నాం. మన పండగల సీజన్లు ఇక్కడ వాళ్ళకు కూడా బాగా తెలుసండో. చూసారా, ఈ బొకే వచ్చేసరికి 50% ఆఫ్లో దొరికిందంట. సో ఇంకేముంది, అలాంటి బొకేలు రెండు తెచ్చుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసరికి పెరిలినే అంట. అంటే ఇప్పుడు మనకి వింటర్లో కనుక బయట నాటామంటే సమ్మర్లోకి మళ్ళీ మంచిగా పూలు పూస్తాయి అన్నమాట. సో ఆ పెరిలిన్ జాతిని మాత్రం తీసుకొచ్చి మంచిగా పూలకి ఉపయోగించుకొని ఆ తర్వాత బయట నాటుకోవచ్చు. బతుకమ్మ ఆల్మోస్ట్ పేర్చడం అయిపోయిందండి. సో మధ్యలో కొంచెం స్ట్రాంగ్నెస్ ఉండాలని చెప్పి బతుకమ్మ మధ్యలో ఆకుల్ని కట్ చేసి కొమ్మల్ని కట్ చేసి పెడతారట. సో వాటిని కూడా మేము పెట్టాం. బతుకమ్మ మధ్యలో గౌరమ్మని పెట్టాలంట. సో గౌరమ్మ కోసం అని చెప్పి ఒక చిన్ని బొమ్మకి మంచిగా అలంకరణ చేసి మంచిగా పెట్టామన్నమాట. సో మాకు మేమే తెలుసుకొని అన్నీ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఆ గౌరమ్మని అలంకరించడంలో మేము అసలుకి నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో. మధ్యలో మంచిగా కోలాటం కర్రలు ఇవన్నీ పెడదామని చెప్పి బాగా ఫిక్స్ అయ్యాం. ఇంతకీ పూలు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పలేదు కదా. సో చూసారా, బయట గార్డెన్లో వచ్చేసరికి అంటే ఇంటి ముందు చూసారా ఎన్ని బంతి మొక్కలు వేసుకున్నారో. ఎస్పెషల్లీ బతుకమ్మ కోసమనే ఇన్ని బంతి పూల వేశారండి. మీకు విషయం తెలుసా, ఇంటి బయట చూసి, ఇంటి బయట ఉన్న మొక్కల్ని చూసి అది మన ఇల్లా లేకపోతే అమెరికన్స్ ఇల్లా అని చెప్పి ఇట్టే పట్టేయచ్చు. ముందుగా ముఖ్యంగా బంతి పూలు కనుక వేసుకున్నారంటే మనోళ్ళేనండి. కంపల్సరీగా బంతి పూలు మంచిగా వేసుకుంటారు ఇంటి ముందు, అది చూసి పట్టేయచ్చు. సో ఇది వచ్చేసరికి పంకిన్కి సంబంధించిన ప్లాంట్ అనమాట. ఆ పంకిన్ సంబంధించిన పువ్వును కూడా బతుకమ్మలో పెడతారంట, ఆకులను కూడా వాడతారంట. బతుకమ్మని చేసుకోవాలంటే కంపల్సరీగా ఇలా మొక్కలు వేసుకోవాలా అంటే లేదండి. ఇండియన్ స్టోర్లో చాలా వరకు పువ్వులు అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో మొక్కలు వేసుకోవాల్సిన అవసరం లేదు, పూజ చేసుకోవాలి అంటే అనుకుంటే చాలు అన్నీ దొరికేస్తాయి. అదేంటో మరి బతుకమ్మలో కొన్ని పూలు తక్కువైనాయండి, అందుకని చెప్పి పూలు కోసుకురావడానికి ఎదురింటికి వెళ్ళామన్నమాట. సో ముందుగానే అడిగి పెట్టాం, మాకు కనుక పూలు తక్కువైతే మీ ఇంట్లో కోసుకుంటాం అని చెప్పి, పర్లేదు తీసుకెళ్ళండి అని చెప్పి అందరూ అన్నారు. మేమైతే పోటీలు పడి మరీ బతుకమ్మని రెడీ చేసామండి. ముందుగా అయితే పూలతో అలంకరించడం అయిపోయిన తర్వాత గౌరమ్మను అలంకరించడం మొదలుపెట్టాం. మన ఇంటి ఆడపిల్ల, అందులోనూ అమ్మవారు, ఇంకా చూసుకోండి మామూలుగా అలంకరించామనుకుంటున్నారా? అసలుకి పొట్టు బిళ్ళ దగ్గర నుంచి చెవులకు పెట్టుకునే కమ్మల దాకా అన్నీ అప్పటికప్పుడు మేమే అనుకొని అన్నీ మంచిగా రెడీ చేసామన్నమాట అమ్మవారిని. ఒకరికొకళ్ళు మంచిగా కోఆర్డినేషన్తో ఉండి దివ్య, జాగృతి, నేను అసలుకి మామూలుగా కాదు, ఎంత బాగా ప్రిపేర్ చేసామంటే అమ్మవారిని అంత బాగా చేసాం. ఇంతకీ కోలాటాల గురించి చెప్పలేదు కదా, అదేంటోనండి కోలాటాలు కూడా పెడదాము, చిన్న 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 స్టిక్స్ పెడదాం అనగానే అవి ఎక్కడి నుంచి దొరికినాయో కానీ టక్కుమని రెండు చిన్న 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 కర్రపుల్లలు దొరికినాయి అనమాట. ఇంకేముంది, వాటిని మంచిగా కట్ చేసి చిన్ని చిన్ని కోలాటాలు కూడా తయారు చేసాం. మేము చేసాం అని అనుకుంటున్నాం చూసారు, అది చాలా పెద్ద పొరపాటు అండి. అమ్మవారు మాతో అలా చేయించుకున్నారు. నిజంగా ఎంత బాగా ముద్దుగా ఉన్నారంటే చేసే అంతసేపు అసలు మేము అమ్మవారిని అలంకరిస్తున్నాం అన్న ఫీలింగ్లో ఉండి మంచిగా హ్యాపీగా చేసామండి. చూసారా, కోలాటాలు అయితే పెట్టేసాం. ఫస్ట్ ట్రై చేస్తున్నాం ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి, కరెక్ట్గా ఎగ్జాక్ట్ కరెక్ట్ సరిపోయినాయి అని చెప్పి ఇప్పుడు వాటికైతే పెయింట్ వేసి చిన్న చిన్న డాట్స్, రెడ్ కలర్ డాట్స్ పెడదాం అని చెప్పి ఎల్లో కలర్ పెయింట్ వేసి రెడ్ కలర్ డాట్స్ పెడుతున్నాను. ఇంకేముంది, అమ్మవారు ఎక్సలెంట్గా రెడీ అయిపోయారు. చూసారా, చిన్న చిన్న గ్లూతో అమ్మవారికి ఇట్లా కోలాటం స్టిక్స్ అనేవి అతికించాను. ఇక చూడండి అమ్మవారి అందాన్ని. అమ్మవారు చూడ్డానికి అచ్చం బంగారు గౌరమ్మలాగుంది కదూ. ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందెలు తీసుక రమణీలకు పోతే రాములు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
నిజంగా మాకైతే బంగారు బొమ్మలాగే అనిపించిందండి. సో ఇలా అయితే మేము మా బుజ్జి బతుకమ్మని రెడీ చేసాం. ఈమె వచ్చేసరికి తల్లి బతుకమ్మంట. సో ఇంకొక చిన్న పిల్ల బతుకమ్మని రెడీ చేయాలని చెప్పి చిన్న పాప బతుకమ్మని కూడా రెడీ చేసాం. సో ఇంకేముంది, తల్లి బతుకమ్మని కూతురు బతుకమ్మని రెండింటిని అమ్మవారిని ఇంకా మేమైతే దేవుడి మందిరంలో పెట్టేసామన్నమాట. ఇలా అయితే మేము బతుకమ్మని అందంగా మంచిగా మాకు నచ్చినట్టు మాకు వచ్చినట్టు అమ్మవారు మాతో చేయించుకున్నారండి. చూడండి ఎంత ముద్దుగా అనిపించిందో మాకైతే. ఇక అయితే నేను బతుకమ్మ రెడీ చేయడం అయిపోయింది కాబట్టి ఇంకా ఇంటికి వెళ్ళి నేను ఇంకొంచెం దేవుడికి అన్నీ రెడీ చేసేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్ పట్టి పంపించేశాను కాబట్టి ఇంకొంచెం నేను కొంచెం లంచ్ చేసేసుకొని ఇంకా మళ్ళీ బతుకమ్మ ఆడే టైంకి సాయంత్రానికి మళ్ళీ వస్తానని చెప్పి నేనైతే ఇంటికి దారి పట్టానండి. బతుకమ్మ అప్పుడు కోలాటాలు ఆడాలని చెప్పి ముందుగానే ప్రాక్టీస్ చేశామండో. వినాయక చవితి అప్పుడు అంత ప్రాక్టీస్ చేయలేదండి. సో అప్పటికప్పుడు అనుకొని అట్లా అట్లా కానిచ్చేసామన్నమాట. కానీ బతుకమ్మ అప్పుడు మంచిగా ప్రాక్టీస్ చేసి కంపల్సరీగా ఆడాల్సిందే అని చెప్పి అందరం ఫిక్స్ అయ్యాం, అందరం ఆడాం కూడా. సో ఇక్కడైతే నేను ఇంట్లో పనంతా చేసేసుకొని ఇంకా బతుకమ్మ ఆడడానికి రెడీ అయిపోయానండి ఇలా అయితే. సో ఇంకేముంది, నేనే లేట్ అనుకొని ధన ధన పరిగెట్టుకుంటూ ముందుగా అయితే బయలుదేరానండి. సో నాతో పాటు మా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను చూసి బయలుదేరారు. చూసారా బతుకమ్మను ఆడడానికి అందరూ ఎంత ఫాస్ట్గా వచ్చేసారో.
ఇట్లా బతుకమ్మని ఇంటి ముందునే ఇట్లా ఆడతారంట, రౌండ్ సర్కిల్ వేసుకొని. సో అమ్మవారి కోసం అని చెప్పి ఒక చిన్న ముగ్గు వేసి అక్కడ బతుకమ్మను పెట్టి ఇక్కడైతే మేము మంచిగా పాటలు పెట్టుకొని డ్యాన్స్ అదే మీన్ బతుకమ్మను ఆడాము. ఇక్కడ వచ్చేసరికి బతుకమ్మ పాటలు కూడా ప్లే చేసాము యాక్చువల్లీ. సో కాపీరైట్ క్లైమ్ పడుతుంది కాబట్టి నేనైతే ఆ సాంగ్స్ ఇందులో డిస్ప్లే చేయట్లేదు. బట్ నిజంగా అండి, అందరం ఎంత బాగా డ్యాన్స్ చేసామంటే అంత బాగా డ్యాన్స్ చేసాం. బతుకమ్మను ఆడడానికి మేమైతే 5:30కి స్టార్ట్ అయ్యామండి. లాస్ట్కి వచ్చేసరికి 7:30 దాకా మేము బతుకమ్మతో అదే అక్కడ కోలాటాలని ఈ పాటలన్నీ పాడుకుంటూ బతుకమ్మను ఆడామన్నమాట. నిజంగా అందరూ ఎంత బాగా ఆడామంటే అంత బాగా ఆడామన్నమాట. సో బతుకమ్మకి ఫస్ట్ మేము కోలాటాలు ఆడలేదండి. ఫస్ట్ మామూలుగా ఇట్లా సర్కిల్లో తిరిగేసిన తర్వాత లాస్ట్కి కోలాటాలు ఆడామన్నమాట. సో ప్రతిదీ చాలా బాగా అనిపించింది. అందరం ట్రెడిషనల్గా డ్రెస్అప్ అయ్యి అందరం కలిసి ఇలా చేయడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వాకింగ్లకు వచ్చిన ఉంటారు కదా పేరెంట్స్, వాళ్ళు కూడా మా సరదాని చూసి ఆంటీ వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయ్యారనమాట. సో వాళ్ళు కూడా ఎంత బాగా చేసుకున్నారమ్మా మీరు ఇక్కడ, చాలా బాగా చేసుకున్నారు అది అని చెప్పి మంచిగా మాట్లాడారు. పేరెంట్స్ ఉంటే బాగుండేది అన్న ఒక చిన్న గిల్ట్ కూడా లేకుండా ఆంటీ వాళ్ళు వచ్చి దాన్ని ఫుల్ఫిల్ చేసేసారనమాట. సో ఇంకేముంది, ఇక్కడైతే మేము కోలాటాలు కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. సో అమ్మవారిని ఎంత హ్యాపీగా రెడీ చేసామో అంత హ్యాపీగా పూజ చేసేసుకొని అంత హ్యాపీగా అయితే ఫస్ట్ రోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేవి జరిగినాయి అనమాట. సో అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
సో ఇలా అయితే మా బతుకమ్మ ఫస్ట్ రోజు చాలా ఆటలు పాటల మధ్య మంచిగా జరిగిందండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.